ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేష పాషాంఢ సదాచార ప్రవర్తిక. భక్తిమత్కల్పలతిక ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని భక్తిమత్కల్పలతికాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పలత, తనను నమ్మిన భక్తుల కోరికలను యోగ్యమైన తీవెలుగా సాగింపచేసి తీర్చే తల్లి. భక్తుల పాలిట కల్పతరువుగా అమ్మవారు ఉండి కోరికలను తీర్చుతుంది. పశుపాశ విమోచని ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. జ్ఞానం కలగనంత వరకు మనిషి పశువుతో సమానము. జ్ఞానము కలిగిన తర్వాతే మనిషి అనిపించుకుంటారు. అంధకారంతో జ్ఞానము భోగాలలో కొట్టుమిట్టాడే భక్తులలో జ్ఞానదీపాలను వెలిగించి తద్వారా ఆ వ్యక్తులలోని మాయాబంధాలను తొలగించి విముక్తులను చేస్తుంది జగన్మాత. శరీర సంబంధమైన కర్మ సంబంధమైన పాశములను తొలగించే తల్లి పశుపాశ విమోచని. అజ్ఞాన రూప పాశములను తొలగించే తల్లి. సంహృతాశేష పాషాండ ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సంహృతాశేష పాషాండై నమః అని ధ్యానించాలి. పా అనగా వేదార్థము అనగా పాలించినది, రక్షించినది అని అర్థము. షండ అనగా దానికి విరుద్ధంగా అధర్మంగా చేయడము. పాషాండ అనగా వేద విరుద్ధ కర్మలను ఆచరించేవాడు అని అర్థము. అశేష అనగా మొత్తంగా, సంహృత అనగా సంహరించినది, వేద విరుద్ధమైన కర్మలను ఆచరించే వారిని సంహరించే తల్లి అని అర్థము. కలికాలంలో ఈ పాషాండత్వం ఎక్కువ. విచారణ చేసేవారు తమలోని పాషాండత్వాన్ని, ఆ విధానాలను ధ్వంసం చేయమని అమ్మను ప్రార్థిస్తారు. పాషాండ బుద్ధులు మనలో పుట్టకుండా చేయమని అమ్మను మనం వేడుకోవాలి. అనగా క్రొత్త పోకడలు పోకుండా పూర్వం నుండి వస్తున్న పద్ధతిలో అమ్మను ధ్యానం చేయాలి. సదాచార ప్రవర్తిక ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని సదాచార ప్రవర్తికాయై నమః అని ధ్యానించాలి. సదాచారం అనగా శాస్త్రము చెప్పిన ఆచారము. ఈ తల్లిని ధ్యానిస్తే అమ్మ ప్రీతి దురాచారము మనము చేరదు. పూర్వీకులు చెప్పిన మడి ఆచారములను పాటిస్తూ అమ్మను ధ్యానిస్తే అమ్మ ప్రీతి చెందుతుంది. కలియుగంలో ఇది తక్కువగా ఉంటుంది. అటువంటి శుద్ధమైన ఆచారాలను పాటిస్తే అమ్మే వాటిని మనం పట్టుకునేలా చేస్తుంది. చేయాలనే బుద్ధి మనలో ఉంటే దాని ప్రకారమే మనం అమ్మను ధ్యానిస్తాము. దీని వలన ఆచార వ్యవహారాల వలన కలిగే దోషాలను అమ్మను ఆశ్రయిస్తే నీ చుట్టూ తెలిసి తెలియక ఉన్న దోషాలను నీపై పనిచేయకుండా అమ్మ చేయగలదు. ఇది భయంకరమైన దోషాలతో కూడిన కలికాలము. అనగా దురాచారములు అమ్మ కృపతో మన ధర్మాన్ని మనం పాటిస్తూ మనం వాటిని దాటుకొని జీవించగలము. ఆ తల్లిని తలచుటచే అటువంటి సదాచారముల ప్రకారమే అమ్మను ధ్యానం చేస్తే శక్తిని ఆ జగజ్జననిని ప్రసాదిస్తుంది.
కాలానికి అనుగుణంగా సదాచారములను అమ్మయే ప్రచారం చేయించగలదు అని అర్థము. భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 4. ఈ నామాలలో అమ్మ కృప ఎంత అపారమైనదో వాగ్దేవతలు వర్ణించారు. ఇప్పుడు తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదాన చంద్రిక తరుణి తాపసారాధ్య తనుమధ్య తమోపహ. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదాన చంద్రిక, ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని తాపత్రయాగ్ని సంతప్త సంహ్లాదాన చంద్రికాయై నమః అని ధ్యానించాలి. తాపత్రయమనే అగ్నిలో తపించేవానికి చల్లని వెన్నెలలాగా హాయిని కలిగించే తల్లి అనగా శాంతమును ఇచ్చే తల్లి అని అర్థము. ఆధ్యాత్మిక ఇది భౌతిక ఆది దైవికములు అనబడే 3 రకములైన తాపత్రయములు జీవిని బాధిస్తూ ఉంటాయి. వీటిని పోగొట్టగలిగే తల్లి అని మరొక అర్థము. చంద్రిక అనగా అమృత భావమని అర్థము. మూలాధారం వద్ద కుండలిని జాగృతమైనప్పుడు అగ్ని తత్వమై ఉండి అది క్రమంగా సహస్రార క్రమంలోనికి వచ్చినప్పుడు చల్లని వెన్నెల వంటి అమ్మ అనబడే అమృతసారమును అందజేస్తుంది అని మరొక అర్థము. లోకేశ్వరి అయిన అమ్మను తపిస్తే దానిని తాపం అంటారు. తపించుట అనే అగ్ని నీలో రగిలితే బ్రహ్మ విష్ణు రుద్రగ్రంథుల ద్వారా దానిని దాటుకొని సహస్రారములో ఉన్న చంద్రుని వలె అమ్మ ఉండి నీకు ఉపశమనంనిస్తుంది. ఇది ఒక మరొక అర్థము. చంద్రిక అనగా శాంతము అని అర్థము. శాంతిని ప్రసాదించే తల్లి అని అర్థము. తరుణి, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని తరుణ్యై నమః అని ధ్యానించాలి. వృద్ధాప్యము లేని తల్లికి తరుణి అని పేరు. అనగా అన్ని అవయవములు వికసమును పొందిన దశ అది ఏ యవ్వన దశ. నిత్య యవ్వనవతి అయిన ఆ తల్లికి ఎప్పుడూ 16 సంవత్సరములే. అదే షోడశి. దీనినే పూర్ణ దశగా వివరిస్తారు. దీనిని తరుణి విద్య అంటారు. నువ్వు బాగుపడే విషయము ప్రారంభమవుటయే తరుణి. ఇది ఒక మరొక అర్థము. ఊర్ధ్వముఖానికి ప్రయాణమైన కుండలిని విద్యను తరుణి అంటారు. ఇది ఏ కుండలిని విద్య షోడశి విద్య ఉపాసనను చేస్తే అమ్మకు ప్రీతి. నిర్మలమైన చిరునవ్వును కలిగిన వారిలో వృద్ధాప్యము ఛాయలు రావు. జగన్మాత ఎప్పటికీ తరుణ వయస్కురాలే. అటువంటి తల్లిని తరుణిగా కీర్తించారు వాగ్దేవతలు. తాపసారాధ్య, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని తాపసారాధ్యాయై నమః అని ధ్యానించాలి. నిరంతరము తపోధనులైన వారిచే ధ్యానింపబడుతూ పూజింపబడుతూ ఆరాధింపబడే తల్లి తాపసారాధ్య. ఇది ఒక అర్థము. తపస్సును చేసే తాపస్సులు ఆరాధించే తల్లి నియమబద్ధమైన జీవితమును గడుపుటకే తపస్సు అని పేరు. శాస్త్ర విధానములతో శరీరమును శుష్కింపచేయుటకును తపస్సు అంటారు.
నియమపాలనయే తపస్సు. వీటిని పాటించే వారిని అమ్మ ఇష్టపడుతుంది. వీరిచే అమ్మ ఆరాధింపబడుతున్నది అని మరొక అర్థము. మనస్సు ఇంద్రియములను ఏకాగ్రతతో నిగ్రహించి చేసేది తపస్సు. అమ్మ మీద భక్తిగా ధ్యాసతో పూజిస్తే అమ్మకు ప్రీతి. స్వధర్మ పాలనయే తపస్సు. తను మధ్య, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని తను మధ్యాయే నమః అని ధ్యానించాలి. తను అనగా సూక్ష్మము అని అర్థము. మధ్య అనగా నడుము ప్రాంతము. సన్నని నడుమును కలిగిన తల్లి అని రూపపరమైన అర్థము. తను అనగా శరీరం అని మరొక అర్థము. అనగా అమ్మ శరీరమే శ్రీచక్రము. శ్రీచక్రములో మధ్య భాగంలో బిందు రూపంలో ఉన్న తల్లి తను మధ్య. మన శరీరంలో మూలాధారంలో మధ్యలో హృదయస్థానములో వెన్నుపూస ప్రాణశక్తికి ఆధారమైన గుషుమ్నా నాడియే తను మధ్య. కాంచీ క్షేత్రంలో ఉన్న తల్లికి తనుమధ్య అని పేరు. నీవా నదీ తీరంలో ఉన్న ఈశ్వరుని భార్యకు తనుమధ్యాదేవి అని పేరు. తమోపహ, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని తమోపహాయే నమః అని ధ్యానించాలి. తపస్సును పోగొట్టే తల్లి, తమస్సును పోగొట్టే తల్లి తమోపహ. పాశములు, అజ్ఞానము, చీకటులు వంటి తమస్సులను పోగొట్టే తల్లి. తమస్సు అనే చీకటిని ఆ జగన్మాత సూర్యరూపిణిగా ఉండి కాలరూపిణిగా ఉదయించి సర్వజీవుల తమస్సును దూరం చేస్తుంది. నామజపము స్తోత్రం చేసే తన భక్తులను వారి హృదయాలను ఆవరించుకుని ఉన్న గాఢ తమస్సును దూరంగా తరిమివేసి నశింపచేస్తుంది. ఆ తల్లి కనుక శ్రీమాత తమోపహ. తాపత్రయాగ్ని సంతప్త సంహ్లాదాన చంద్రిక తరుణి తాపసారాధ్య తనుమధ్య తమోపహ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామాలలో అమ్మ కృపను గురించి, దయాతత్వమును గురించి వాగ్దేవతలు వర్ణించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.